ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, చీమలకు ఆహారంగా ఈ ఐదు రకాల పదార్థాలను గనక పెడితే వాస్తవంగా ధన సంపాదన అనేది పెరుగుతుంది. ఇది యథార్థం నాన్న. అందుకని చెప్పేసి జనరల్గా నేను ఎక్కువ కూడా తెలియచేస్తుంటాను. రావి చెట్టు మొదటిలో మీరు చల్లిరండి అనేదాన్ని. అప్పట్లో బియ్యపిండి, వరిపిండిలో పంచదార కలిపి మీరు రావి చెట్టు చుట్టూ చల్లండి అనేదాన్ని. అది చీమలకు ఆహారం తినిపించటము అని దాని అంతరార్థం. కనీసం చీమకు ఆహారం పెట్టలేని వాళ్ళు వాస్తవంగా ఏ దాన్ని మనం ఏమి కూడా వర్ణించలేం. అందుకని చెప్పేసి మనము భోజనం చేసినప్పుడు విస్తరాకులో కొంచెమన్నా సరే వదులుతారు, పూర్తిగా ఇట్లా నాకరు ఎవరు, కొంచెమన్నా ఉంచాలి. అంటే ఈగలకు కానీ చీమలకు కానీ కొంచెం ఈ చిన్న చిన్న ఈ ప్రాణి వీటికి ఆహారంగా అన్నమాట అవి తింటుంటాయి. ఇది యథార్థం. కొద్దిగన్నా వదులుతాం. ఇప్పుడు విస్తరాకుల్లో భోజనాలు చేసినప్పుడు విస్తరాకులు బయటపడేస్తారు. బయటపడేసినప్పుడు అవి ఆహారంగా కొంచెం ఉన్నా చాలు వాటికి, వాటికి ఎంత కావాలి, అలా ఒక్క పంచదార రేణు దొరికినా చాలు అని ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంత మునుపు కూడా నేను చాలా రెమెడీస్ చెప్పేదాన్ని. ఈ ఐదు రకాలు గనక పెడితే ఎక్సలెంట్, మన ధన సంపాదన కూడా దినదినం వృద్ధి చెందుతూ ఉంటుంది, పెరుగుతుంది అని అర్థం. అంటే దానికల్లా మీరు చేయాల్సింది బెల్లము, పంచదార, గోధుమ పిండి, వరిపిండి అంటే బియ్య పిండి, అందులో కొంచెం తేనె కూడా కలపండి, కాస్త తేనె కలపండి. ఈ ఐదింటిని కలిపి రావి చెట్టు మొదటిలో చల్లండి. మీరు మరి ఎక్కడ పెట్టాలి వీటిని అన్నప్పుడు రావి చెట్టు మొదటిలో మొదట్లో ఇట్లా చల్లండి చుట్టూ. చల్లితే ఆ చీమలకి ఆహారం పెట్టినట్టు. దీనివల్ల మన ధన సంపాదన కూడా రెట్టింపు అవుతూ వస్తుంది. Day by day day by day day by day develop అవుతూ ఉంటారు. ధన సంపాదన అనేది కూడా పెరుగుతుంది నాన్న. అందుకే వెనకట్ల మొదటి నుంచి కూడా మనకి గడపకి పసుపు రాసి వరిపిండితోటే ముగ్గు అనేది వేసేవాళ్ళం. ఇప్పుడంటే పెయింట్లు వచ్చేసి వేయట్లేదు, కానీ వేసిన ముగ్గుతో వేస్తున్నారు. అది కాదు, వెనకటిలో వరిపిండితోటే వేసేవాళ్ళు. వరిపిండి తినడం కోసం చీమలు ఉండేవి, అక్కడ చీమలు వచ్చేవి, యథార్థంగా చీమలు వచ్చేవి వెనకటి వాళ్ళకి. అందుకే డబ్బుకు లోటు అనేది కూడా ఉండేది కాదు, ఉన్నంత తృప్తిగా హ్యాపీగా ఉండేవాళ్ళు. మరి ఇప్పటి రోజుల్లో లక్ష రూపాయల జీతగాళ్ళు కూడా మళ్ళీ ఎదురు చూస్తూనే ఉంటారు, ఎప్పుడు జీతం వస్తుందా అని చెప్పేసి. ఓ పదిహేను ఇరవై రోజులు కాగానే, అంటే ఒక లిమిట్ అనేది ఉండట్లేదు. కానీ వెనకటిలో సమృద్ధిగా ఇప్పుడు ధాన్యలక్ష్మి కూడా బాగా ఉండేది. మీరు గమనించండి మీ చిన్ననాటి ఎలా ఉండేది అనేది. బియ్యం బస్తాలు బస్తాలు ఉండేవి, సరుకులు కూడా చక్కగా నిండుగా సరుకులన్నీ కూడా బాగా ఉండేవి. అంటే ఒక్కసారిగా అన్నీ వేయించుకున్న చూస్తే ఆహ్లాదంగా అనిపిస్తుంది. వాస్తవంగా దేనికి లోటు అనేది ఉండేది కాదు. అందుకే నెల కాగానే ముందు ఇంటి నిండా సరుకులు మాత్రం తప్పనిసరిగా. ఇప్పుడు జీతం వచ్చినా వెంటనే ఫస్ట్ సరుకుల లిస్ట్ రాసుకునేవాళ్ళం. ఆ సరుకుల లిస్టు ప్రకారంగా తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టేవాళ్ళం. మరి చిన్నప్పుడు చేసేది ఇట్లా ఏమేమి షార్టేజ్ ఉన్నాయో అన్నీ రాసుకోవాలి. అన్ని సరుకులు ఇంట్లో ఎవ్రీథింగ్ రాసుకుని ఆ సరుకులన్నీ కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టేవాళ్ళం అనమాట. అంటే వాస్తవంగా లోటు అనేది ఉండేది కాదు నాన్న దేనికి కూడా. ఎంత జీతం వచ్చినా తృప్తిగానే ఉండేవాళ్ళు, అప్పు అనేది కూడా చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఎంత జీతం వచ్చినా సరిపోవట్లే, అప్పుల పాలవుతూ ఉన్నారు. వాస్తవంగా కొంచెం జాగ్రత్తగా ఏది అవసరము ఏది అనవసరము అనేది చూసుకుని గనక ఖర్చు పెట్టుకుంటే రేపటి రోజున సక్సెస్ అవుతారు, విజయం పొందుతారు. వాస్తవంగా అంటే కొంచెం తగ్గించాల్సిన చోట తగ్గించుకోవాలి, పెట్టే చోట పెట్టాలి కాదనట్లే, కానీ కాస్త చూసుకుని పెట్టాలి. సరే, ఏది ఏమైనా కనీసం చీమల కన్నా ఆహారం తినిపిస్తే వాటి అనుగ్రహం వల్ల పుణ్య ఫలితము అనేది సంప్రాప్తిస్తుంది. మనకి day by day day by day difference వస్తుంది, డబ్బు సంపాదన కూడా అంత చక్కగా పెరుగుతుంది నాన్న. అందుకే చాలా పిసినారి వాళ్ళు, దౌర్భాగ్యులు, దరిద్రులు కొద్దిమంది ఉంటారు. ఎంత పీనాసితనంగా ఉంటారంటే కొంచెం కూడా బయటకు పోనీయరు. అది తప్పు. దాన గుణము అనేది ఉండాలి, మన లిమిట్లో పెట్టాలి. దానం అంటే మన లిమిట్. ఇప్పుడు వంట చేశారు, ఒక అతిథి వస్తారు, మరి భోజనం పెట్టాలి, తప్పదు, వాస్తవంగా పెట్టాలి. ఏమో భగవంతుడే ఆ రూపంలో రావచ్చు. సో ఫస్ట్ అతిథికి భోజనం పెట్టాల్సిందే, తర్వాతనే ఇంట్లో వాళ్ళు తినేవాళ్ళు. వెనకట్ల మాకైతే బాగా గుర్తు, ఏ టైంకి ఎవరు వచ్చినా సరే భోజనం అయితే రెడీగా ఉండేది. భోజనం పెట్టటము అనేటువంటిది మాత్రం ఉండేది. మాకు తెలిసిన అందరి బంధువుల ఇళ్లలో కూడా వాస్తవంగా అలాగే ఉండేది. భోజనానికి లోటు అనేదే ఉండదు. ఎవరు ఏ సమయానికి వచ్చినా భోజనం పెట్టడం అనేది ఉండేది. సరే, ఏది ఏమైనా ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఎన్నో పెళ్ళిళ్ళకి వారం పది రోజుల ముందు వచ్చేవాళ్ళు. అందరు చక్కగా నిండుగా అందంగా కళకళలాడుతూ ఉండేది. ఇప్పుడు డైరెక్ట్ ఫంక్షన్ హాల్ ఎక్కడైతే బుక్ చేస్తున్నారో ఆ ఫంక్షన్ హాల్కి వస్తున్నారు, గిఫ్ట్ ఇస్తున్నారు, భోజనం చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. యథార్థంగా అలా జరుగుతున్నది. ముందు వెళ్ళటము, ఇల్లు సందడిగా ఉండటం అలాంటి రోజులు తగ్గిపోయినాయి కొంచెం. కాకపోతే కొద్ది నేను అబ్జర్వ్ చేస్తే మళ్ళీ పూర్వ వైభవం అయితే వస్తున్నది. కొంచెం కొంచెం కొంచెంగా చేంజెస్ వచ్చిన మధ్యలో ఏదో ఓ పాతిక సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అలా నడిచింది. మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది నాన్న తప్పనిసరిగా. మీరు మాత్రం ఈ ఒక్క ఐదు రకాలు ఏ రోజు వెయ్యాలి అలా ఏం సందేహం లేదు. ఏ రోజైనా వేయచ్చు, ఎన్ని రోజులైనా వేయచ్చు, ఏ సమయానికి వేయాలి సందేహం కూడా అక్కర్లేదు. ఏ రోజైనా ఎన్ని రోజులైనా వేయచ్చు. ఇరవై ఒక్క రోజులు అనుకుంటారో నలభై రోజులు అనుకుంటారో మీ ఇష్టం. లేదా ప్రస్తుతం కనీసం ఒక్క రోజు వేసిరండి, ఆ తర్వాత మీకే అనిపిస్తుంది. ఎక్కడైనా సరే నాన్న అది రావి చెట్టు మొదట్లో ఇలా చుట్టూ చల్లండి.
చల్లితే అవి తినటానికి వస్తాయి చీమలు. ఇలా ఈ ఐదు రకాల ఆహార పదార్థం అనేది చీమలకు అందిస్తే మన సంపాదన దినదినం వృద్ధి చెందుతుంది. ఈ నెలలో నేను అంటే మార్చి నెల పదహారవ తారీఖు వైజాగ్, పదిహేడవ తారీఖు రాజమండ్రి, పద్దెనిమిదవ తారీఖు విజయవాడలో అందుబాటులో ఉంటాను. అలాగే వచ్చే నెల అంటే ఏప్రిల్ నెల పదమూడవ తారీఖున తిరుపతిలో అందుబాటులో ఉంటాను.